హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో నోరూరించి చింత చిగురు పప్పు, ఘుమఘుమలాడిపోయే మిరియాల రసం, స్పైసీ స్పైసీగా దొండకాయ పచ్చడి, ఈ మూడింటిలోకి నంజుకోవటానికి మంచి మసాలాలు దట్టించిన క్యాలీఫ్లవర్ ఫ్రై. వీటన్నిటిని చెప్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదండి. తింటే ఎలా ఉంటుంది? రేపు ఎలాగూ సండే, కార్తీక మాసం, నాన్ వెజ్ దినము, ఇలాగ చేసుకొని తింటే విందు భోజనమేనండి. చాలా రుచిగా కూడా ఉంటాయండి. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారనుకోండి, ఇలా చేసి పెట్టండి, మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకోండి, మీకు చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఇప్పుడు ఒక మూకుడు తీసుకొని ఒక కప్పు కందిపప్పు, ఇది గ్రాముల్లో అయితే 150 గ్రాముల కందిపప్పు. ఇప్పుడు ఈ కందిపప్పుని శుభ్రంగా కడుక్కుందాం. ఇలా కడుక్కున్నాం కదా, ఇప్పుడు ఒక కప్పు కందిపప్పుకి 4 కప్పులు వాటర్ పోసుకుందాం. ఓ చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ ఆయిల్. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కందిపప్పుని మెత్తగా ఉడికించుకుందాం. పప్పు అయితే మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ఏ కప్పుతో అయితే కందిపప్పు తీసుకున్నామో అదే కప్పు చింత చిగురు, సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు టమాటా, కచ్చా పచ్చాగా దంచుకున్న ఒక 10 పచ్చిమిర్చి, రుచికి సరిపడినంత సాల్ట్. ఇప్పుడు ఒక 50 ml water కూడా పోసుకుందాం. ఇలా కలుపుకున్నాం కదా, స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని ఒక 10 నిమిషాలు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకుందాం. 10 నిమిషాలు అయిపోయిందండి. మన చింత చిగురు పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. కొద్దిగా పచ్చిపప్పు, కొద్దిగా మినపప్పు, చిటికెడు ఆవాలు, ఓ చిటికెడు జీరా, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక 4 ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా ఇంగువ. పోపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పప్పులో వేసుకుందాం. కొత్తిమీర కూడా వేసుకుందాం.
ఆహాహా, కమ్మటి సువాసన వస్తుందండి పప్పు అయితే. రండి వేడి వేడిగా అన్నంలో ఈ చింత చిగురు పప్పు వేసుకొని 2 చుక్కలు నెయ్యి వేసుకొని తింటుంటే ఉంటుంది. రండి తినేద్దాం, ఇంకెందుకు ఆలస్యం. దొండకాయ పచ్చడి చేస్తున్నా. అందుకోసం నేను ఒక పావు కిలో దొండకాయలు, ఒక 50 గ్రాములు పచ్చిమిర్చి, ఒక 2 టమాటాలు తీసుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూను మెంతులు వేసుకుందాం. 2 టేబుల్ స్పూన్లు పచ్చిపప్పు వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూను ధనియాలు వేసుకుందాం. 1 టేబుల్ స్పూను మినపప్పు వేసుకుందాం. ఇప్పుడు వీటన్నిటిని దోరగా వేపుకుందాం. ఈ దినుసులన్నీ దోరగా వేగాయి కదండి. ఇప్పుడు ఇందులోనే ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక అర ఇంచు అల్లము. ఇప్పుడు ఒక నిమిషం పాటు వీటిని కూడా ఫ్రై చేసుకుందాం. చక్కగా ఫ్రై అయినాయండి మొత్తం. ఇప్పుడు సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కళాయిలో ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. ఈ దొండకాయ ముక్కల్ని వేసేసుకుందాం. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఈ పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో ఒకసారి కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని మూత పెట్టి ఒక 8 నిమిషాలు ఉడికించుకుందాం. 8 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక పెద్ద సైజు టమాటా ముక్కల్ని వేసుకుందాం. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టి 2 నిమిషాలు ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఒక 2 రెబ్బలు కరివేపాకు వేసుకుందాం. ముక్కలన్నీ చక్కగా బాయిల్ అయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 5 నిమిషాలు చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ దినుసులన్నిటినీ మిక్సీ జార్లో వేసి పొడి చేసుకుందాం. 5 నిమిషాలు అయిందండి, చల్లారిపోయినాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకుందాం. మనం ఇలా పొడి చేసుకున్నాం కదండి, ఈ మసాలా పొడిని కూడా వేసేసుకుందాం. ఈ దొండకాయ ముక్కలు వేస్తే అవి పప్పులు కదండి, ఆ దినుసులు నలగవని చెప్పేసి నేను సపరేట్గా పొడి చేశాను. మీరు కూడా చేసుకునేటప్పుడు ఇలాగే చేసుకోండి. ఎప్పుడు మూత పెట్టి మిక్సీ పట్టుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొద్దిగా కచ్చా పచ్చగా ఏదైనా పచ్చడి చేసుకుంటే బాగుంటుందండి. చూసారు కదా, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. పచ్చడికి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ ఎక్కువ ఉంటేనే రుచిగా ఉంటుందండి. మీకు ఒకవేళ వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి.
ఆయిల్ వేడైందండి. ఒక అర టేబుల్ స్పూను ఆవాలు, ఒక అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 4 ఎండుమిర్చి, ఒక 4 చిన్నుల్లిపాయ రెబ్బలు. ఈ వెల్లుల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే మన చట్నీకి మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. మీకు కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. పోపు అయితే రెడీ అయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ చట్నీని ఈ పోపులో వేసేసుకుందాం. కచ్చా పచ్చాగా ఉంటేనే మన అన్నంలో కలుపుకొని తినేటప్పుడు రుచిగా ఉంటుంది. మరీ మెత్తగా జ్యూసీగా వేసుకుంటే పచ్చడి అనేది రుచి ఉండదు. ఇలా కచ్చా పచ్చాగా ఉంటే రోట్లో దంచుకున్న ఫీలింగ్ వస్తుందండి. మనం ఎందుకంటే ఇప్పుడు ఎవరు రోట్లో దంచట్లేదు కదా, మిక్సీలో వేయటం అలవాటు అయిపోయింది. ఇలా కచ్చా పచ్చాగా ఉంటే మనం రోటి పచ్చడి తిన్న ఫీలింగ్ వస్తుంది. మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి.
ఇప్పుడు మిరియాల రసానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. 2 టేబుల్ స్పూన్ల మిరియాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక పెద్ద సైజు టొమాటా, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అండి. గ్రామ్స్లో అయితే కనుక 50 గ్రాములు ఉంటుంది. ఒక 15 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా బెల్లం ముక్క, గ్రామ్స్లో అయితే ఒక 10 గ్రాములు ఉంటుంది. కొద్ది కొత్తిమీర, కరివేపాకు. ముందుగా ఈ చింతపండుని శుభ్రంగా కడిగి వేడి నీటిలో నానబెట్టుకుందాం. మనకి రెసిపీ అనేది ఫాస్ట్గా అయిపోతుంది.
ఇలా చింతపండుని క్లీన్ చేసుకుంటే ఏదైనా మట్టి కానీ ఇసుక కానీ ఉంటే వాటర్లోకి వెళ్ళిపోతుంది. మీరు తప్పనిసరిగా చింతపండుని కొద్దిగా క్లీన్ చేసుకోండి, ఎందుకంటే ఇది మనం తయారు చేసుకున్నది కాదు కదా.
ఇలా 2 సార్లు క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళు పోసుకుందాం. ఈ చింతపండు నానేలోపు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిరియాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయ రెబ్బలు వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. మీ దగ్గర రోలు ఉంటే కనుక రోట్లో నూరుకోండి, ఇంకా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఒక 2 నిమిషాలు అయిపోయిందండి. చింతపండు కూడా మెత్తబడింది. ఇప్పుడు ఈ చింతపండుని పులుసు తీసుకుందాం. చింతపండు ఇలా పులుసు తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పులుసుని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందాం, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, 2-3 ఎండుమిర్చి, 2 రెబ్బలు కరివేపాకు, అలాగే టమాటా ముక్కలు, అర టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఈ టమాటాలని మెత్తబడేంత వరకు ఉడికించుకుందాం.
టమాటాలు చూసారా ఎంత మెత్తగా అయిపోయినాయో. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మిరియాల పొడిని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మిరియాల పొడి వేసాం కదండి, ఒక నిమిషం పాటు వేపుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసుని ఇందులో వేసేసుకుందాం. అలాగే బెల్లం కూడా వేసుకుందాం. ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో 2 లీటర్లు వాటర్ పోసుకుందాం. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కాడలు, కొద్దిగా కరివేపాకు వెయ్యి. ఇందాక మనం 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇంకో టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. 2 లీటర్ల వాటర్కి 2 టేబుల్ స్పూన్లు ఉప్పు కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు కనుక తక్కువ తినేటట్లయితే కొద్దిగా చూసుకొని వేసుకోండి. మీరు 1 లీటర్ వాటర్తోనే చేసుకోవాలి అనుకుంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సగం సగం వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. మీకు రసం అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు రసాన్ని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుందాం. రసం అయితే ఒక పొంగు వచ్చిందండి, చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూసారు కదా మన మిరియాల రసం. అబ్బా, ఆ సువాసన ముక్కులకు తగులుతుంటే తినాలని కాదు, తాగాలనిపిస్తుంది. క్యాలీఫ్లవర్ ఫ్రైకి ముందుగా మనం స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని 1 లీటర్ వాటర్ వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ అంటించుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ నీళ్ళని మరిగించుకుందాం. నీళ్లు మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ని వేసుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక అర టేబుల్ స్పూను సాల్ట్. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని క్యాలీఫ్లవర్ని సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుందాం. మనం ఇలా మరిగే నీళ్ళలో ఈ క్యాలీఫ్లవర్ని ఇలా బాయిల్ చేసుకుంటే శుభ్రంగా క్లీన్ అవుద్ది అనమాట. ఏదన్నా చిన్న మన కంటికి కనిపించింది, వింటర్ సీజన్ కదా, ఏదన్నా ఉన్నా చిన్న నలుసు లాంటివి ఉన్నా ఈ వేడి నీళ్ళకి అవి క్లీన్ అయిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచు దాల్చిన చెక్క, ఒక 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, అర టేబుల్ స్పూను మిరియాలు, 1 టేబుల్ స్పూన్ కలోంజీ సీడ్స్. ఇప్పుడు వీటిని స్టవ్ని సిమ్లో పెట్టుకొని దోరగా వేపుకుందాం. మీకు ఒకవేళ కలోంజీ సీడ్స్ కానీ అందుబాటులో లేకపోతే స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇవన్నీ దోరగా వేగాయి కదా. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు, ఇప్పుడు వీటిని కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకుందాం. మనం వేసిన దినుసులన్నీ చక్కగా ఫ్రై అయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసేసుకుందాం. నేను ఎండు కొబ్బరి ఎందుకు ఇలాగ ఫ్రై చేశానంటే వింటర్ సీజన్ కదా, మెత్తగా ఉంటుంది అనమాట. కొద్దిగా వేడి చేస్తే మన గ్రైండింగ్ చేసేటప్పుడు సులువుగా గ్రైండ్ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఒక 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. 1 టీ స్పూన్ పచ్చిపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ ఇంచు అల్లం తరుగు, అలాగే సన్నగా తరిగిన ఈ ఉల్లిపాయ ముక్కలు, 2 రెబ్బలు కరివేపాకు. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని లేత బంగారు వర్ణం వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు ఈ రకంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. ఇందులోనే పచ్చిమిర్చి చీలికలను కూడా వేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మన ఈ క్యాలీఫ్లవర్ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకుందాం. క్యాలీఫ్లవర్ ఫ్రై అయ్యేలోపు మనం మసాలా పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఇందాక వేపుకున్నాం కదా, ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ కూడా వేసుకుందాం. 1 టేబుల్ స్పూను కారం వేసుకుందాం. ఒక 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుందాం. నేను సాల్ట్ మనం తీసుకున్న ఈ మసాలా పొడి వరకు మాత్రమే తీసుకున్నాను, ఎందుకంటే మనం క్యాలీఫ్లవర్ బాయిల్ చేసేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసే బాయిల్ చేసాం కాబట్టి. ఇప్పుడు దీన్ని మెత్తగా పొడి చేసుకుందాం. క్యాలీఫ్లవరు ఈ రకంగా ఫ్రై అయితే మనకు సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కారపొడిని ఇందులో వేసుకుందాం. ఇప్పుడు మనం మసాలా కారపొడి వేసాం కదా, స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. 2 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. మన క్యాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మనం వేసిన దినుసులన్నీ చక్కగా సరిపోయినాయి. చూసారా, ముక్క ముక్క అతుక్కోకుండా చక్కగా ఫ్రై అయింది.